నెమలి ఈకలు అనేక విధాలుగా ఉపయోగపడతాయి. వైవాహిక ప్రేమలోని భయాన్ని తొలగించడంలో కూడా ప్రభావం ఉంటుందని పండితులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం వైవాహిక విభేదాలను వదిలించుకోవడానికి, అడ్డంకులను వదిలించుకోవడానికి ఏమి చేయాలో కొన్ని చిట్కాలను చూద్దాం. వివాహ జీవితంలో తరచూ జరిగే గొడవలు, తగాదాలు వదిలించుకోవడానికి ఏమి చేయాలి అని చాలా మంది ఆలోచిస్తుంటారు. ఈ సమస్యలన్నీ తొలగిపోవాలంటే జన్మాష్టమి రోజున పడకగదిలో నెమలి ఈకలను ఉంచాలి. ఇందులో భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో రాహువు తప్పిదం ఉంటే డైరీలో నెమలి ఈకలు పెట్టుకోవాలని శాస్త్రాలు సూచిస్తున్నాయి. దీని ద్వారా రాహు దోషం తొలగిపోతుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇది ఏ పనికి ఆటంకం కలిగించదు. వాస్తు దోషాన్ని తొలగించడానికి, అలాగే వాస్తు దోషాన్ని తొలగించడానికి ఇంటి ముందు ద్వారం దగ్గర మూడు నెమలి ఈకలను ఉంచాలని సూచిస్తున్నారు. ఈ నెమలి ఈకను ముందు ద్వారం ముందు గణేశుని చిత్రపటం కింద ఉంచాలని పురాణాలు చెబుతున్నాయి. ఇది వాస్తు దోషాన్ని తొలగిస్తుంది. మీరు నెమలి ఈకలను మీతో ఉంచుకుంటే అది అనేక విధాలుగా ప్రయోజనకరంగా ఉంటుంది. అన్ని సానుకూల విషయాలు జరుగుతాయి. నెమలి ఈకలు మీ ఏ పనిలోనైనా సానుకూల ఫలితాలను ఇస్తాయి. భయం గురించి కలలు కంటుంటే ఈ నెమలి ఈక కూడా దాని నుండి విముక్తి పొందవచ్చు. దీనికోసం మీరు నిద్రవేళతో నెమలి ఈకలను ఉంచవచ్చు. నెమలి ఈకలను తల దగ్గర పెట్టుకుని నిద్రపోవడం నిద్రకు మంచిదని అంటారు. భయం పోతుంది.